ఆదిలాబాద్ జిల్లాలో హస్తం పార్టీలో విభేదాలు బయటపడ్డాయి. ఆదిలాబాద్ congress పార్టీలో విభేదాలు భగ్గుమన్నాయి. మాజీ డీసీసీ అధ్యక్షుడు సాజిద్ ఖాన్, మాజీ టీపీసీసీ కార్యదర్శి సుజాత, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ సభ్యులు సంజీవ్ రెడ్డిలపై పార్టీ సస్పెన్షన్ ఎత్తివేసింది. ఈ మేరకు వారిని తిరిగి పార్టీలోకి చేర్చుకోవడం పట్ల ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి వర్గీయులు మండిపడ్డారు. కాగా పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పార్టీ నేతలు స్వంత పార్టీకి వ్యతిరేకంగా దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలిపారు.
Congress party Congress party.
రానియద్దు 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 రానియద్దు.
congress జై congress. కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, కంది శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం.
धोखेबाज है, congress पार्टी को धोखा देने वाले। लिहाजा और congress पार्टी को आदिलाबाद में बचाना है तो इन लोगों को जरूर लोगों को चुन चुन के निकालना चाहिए पार्टी में से, क्योंकि आने वाला
revanth reddy నాయకత్వం, rahul gandhi.
को हटाओ, congress को बचाओ, चोरों को हटाओ,
congress पार्टी चोरों को हटाओ,
మరి congress పార్టీలో చేరినటువంటి గండ్ర సుజాత గారు కానీ, సంజీవ్ రెడ్డి గారు కానీ, మరి అదేవిధంగా సాజిద్ ఖాను మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో congress అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కంది శ్రీనివాసరెడ్డి ఓటమే మా ప్రధాన లక్ష్యమని ముందుకు సాగి రెబల్ అభ్యర్థిగా కేటీఆర్తో ప్యాకేజీ మాట్లాడుకొని, ఇక్కడ జోగు రామన్నతో మాట్లాడుకొని ఇలా సంజీవ్ రెడ్డి గారిని రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేయించి మీకు మీరు ముగ్గురు కష్టపడ్డా మీకు వచ్చిన ఓట్లు 1900. అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి, కేవలం congress పార్టీ కార్యకర్తల్ని గందరగోళానికి గురి చేయడానికి మీరు ఆనాడు ప్రయత్నించిండ్రు. congress అభ్యర్థి మీద దుష్ప్రచారం మీరు చేసిండ్రు. ఇవాళ కంది శ్రీనివాసరెడ్డి గారు గత 5 ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థులు ఎవరు సాధించినటువంటి ఓట్లు కార్యకర్తలందరి సహకారంతో 48,000 ఓట్లని ఇలా కంది శ్రీనివాసరెడ్డి గారు సాధించిందంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోమని చెప్పి వారికి నేను వలుకుతా ఉన్నాను. సుజాత గారు, సంజీవ్ రెడ్డి గారు, సాజిద్ ఖాన్ గారు, ఆనాడు మీరు ఆనాటి పిసిసి అధ్యక్షుడు, నేటి ముఖ్యమంత్రి, నేడు కూడా పిసిసి అధ్యక్షుడైనటువంటి revanth reddy గారి మీద మీరేం మాట్లాడారు ఒక్కసారి ఆ వీడియోలు చూసుకోండి. మీది మీకు సిగ్గు అనిపించడం లేదా? ఇవాళ revanth reddy ప్రభుత్వం ఉంది, పిసిసి అధ్యక్షుడు revanth reddy గారు ఉన్నారు. ఆనాడు నువ్వు మీరు మాట్లాడిన మాటలు తడి బట్టలు తడి గుడ్డతో revanth reddy congress నాయకుల గొంతులు వస్తున్నారని చెప్పావు. revanth reddy వచ్చిన తర్వాత congress పార్టీ రాష్ట్రంలో సర్వనాశనమైందని చెప్పిండ్రు. ఇవాళ మీకు అతని నాయకత్వంలో మీరు ఇవాళ వస్తున్నారంటే మీది మీకు సిగ్గు అనిపించడం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ మా కార్యకర్తలందరూ, నియోజకవర్గంలోని కార్యకర్తలందరూ కంది శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే చెప్పిండ్రు, సార్ మిమ్మల్ని వస్తే పనిచేయం, మేము ఇలా పార్లమెంట్ అభ్యర్థి ప్రచారాన్ని కూడా ఎక్కడికక్కడ నిలిపేస్తున్నాం, మేము ప్రచారంలో కూడా పాల్గొనమని చెప్పి ఇవాళ నియోజకవర్గంలోని కార్యకర్తలు వందలాది మంది వచ్చి ఇక్కడ నిరసన తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా వారి మీద 6 ఏళ్ల బహిష్కరణ ఏదైతుందో దాన్ని యథావిధిగా కొనసాగేంత వరకు దశల వారీగా పోరాటం చేస్తాం. అవసరమైతే రేపు congress పార్టీకి రాజీనామా చేయడానికి కూడా అందరం సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.